Praise the lord, హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో మన ప్రభువును మన రక్షకుడైన క్రీస్తు యేసు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు మరియు శుభములు తెలియపరుస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో మనం ధ్యానం చేసిన వాక్యము సామెతలు పదిహేను ఇరవై తొమ్మిదో వచనం. ఇక్కడ వాక్యం ఏ విధంగా రాయబడి ఉంది? భక్తిహీనులకు యెహోవా దూరస్తుడు, నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించును. నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించును. అక్కడే దానికి ఒక మాట ఏం చెప్పాడంటే, మరి భక్తిహీనులకు ఆయన దూరంగా ఉంటాడు అనేది చెప్పాడు. అయితే ఎవరు నీతిమంతులని మన వాక్యాన్ని చూసినప్పుడు, మరి ఆ ప్రభు యొక్క రక్తము కడగబడిన వారు, మరి ముఖ్యంగా ఆయన దగ్గర వారి యొక్క పాపములు ఒప్పుకుని విడిచిపెట్టి ఆయన యొక్క రక్షణలోనికి వచ్చిన వారిని దేవుని యొక్క వాక్యము నీతిమంతులుగాను పరిశుద్ధులుగాను మరి వాక్యమే బోధిస్తా ఉంది. ఎందుకంటే అపోస్తలుడైన పౌలు గారు ఈ సంఘాలకి లేఖలు రాస్తూ ఉన్నప్పుడు నీతిమంతులుగా పిలువబడిన వారని, లేకపోతే పరిశుద్ధులుగా పిలువబడిన వారని, ఇలాగా పరిశుద్ధులైన వారి కొరకు అనగా నీతి ఆ దేవుని యొక్క సంఘముగా ఏర్పాటు ఏర్పాటు చేయబడిన వారి కొరకు, రక్షణలోకి వచ్చిన వారి కొరకు ప్రభువుని ప్రభుని యేసుక్రీస్తు ఎదుట వారి పాపములు ఒప్పుకుని విడిచిపెట్టి ప్రభు యొక్క నీతిని అంగీకరించిన వారి కొరకు వారిని నీతిమంతులని సంబోధిస్తూ వచ్చాడు. యెషయా అంటాడు, అయ్యమ్మ నీతి మురికి గుడ్డను పోలి ఉందని. అంటే నీతి అనేది మనుషుల యొక్క నీతికి దేవుని యొక్క నీతికి చాలా వ్యత్యాసం అనేది కనపడతా ఉంది. ఎవరైతే మరి ఆ ప్రభు ఏర్పాటు చేసినటువంటి ఆ బాప్తిసము, ఆ రక్షణ అనేది పొందుతున్నారో వారిని దేవుని యొక్క వాక్యము నీతిమంతులుగా, ఆ ఆయన రెక్కల కిందకు వచ్చి ఆయన యొక్క సంఘంలో చేర్చబడిన వారి నీతిమంతులుగా దేవుని యొక్క వాక్యము భావిస్తా ఉంది. అయితే ఇక్కడ అంటున్నాడు, నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించును. అంటే ఆ విధంగా ప్రభు దగ్గర మన ఆ పాపను ఒప్పుకుని విడిచిపెట్టి మనం ఆయన రక్షణలోకి రావటం అనేది దేవుని దృష్టికి ఒక యోగ్యమైన కార్యంగాను, అది ఒక ఇష్టమైన కార్యంగాను కనపడతా ఉంది. అప్పుడు వారు ఏదైతే మరి దేవుని సన్నిధానంలో ప్రార్థన చేసేవారు ఉన్నారో వారి ప్రార్థన దేవుడు తప్పక ఆలకించేవాడుగా, అంగీకరించేవాడుగా ఉన్నాడు. అందుకే మరి యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పదహారు వచనంలో దేవుని వాక్యం ఈ విధంగా ఉంటుంది, నీతిమంతుని విజ్ఞాపన మనోపూర్వకమైనదై బహు బలము కలదై ఉండును. నీతిమంతుడి యొక్క విజ్ఞాపన మనోపూర్వకమైనదై బహుబలము కలదై ఉండును. మరి ఏలియా కూడా మన వంటి మానవ స్వభావం కలిగిన వ్యక్తి అయినప్పటికీ ఆయన ప్రార్థన చేయగా ఆ శక్తితో మూడున్నర సంవత్సరాలు భూమి మీద వర్షం లేదు. అతడు మరలా ప్రార్థన చేయగా మరి ఆకాశము వర్షం ఇచ్చును, భూమి తన ఫలం ఇచ్చునని యాకోబు ఐదు పదహారు పదిహేడు వచనాలు దేవుని యొక్క వాక్యం మనకి సెలవిస్తా ఉంది.
చూడండి, ఒక వ్యక్తి ఒక వ్యక్తి మరి ప్రార్థన చేసినప్పుడు భూమి మీద మూడున్నర సంవత్సరాలు వర్షం కురవలేదు. అదే వ్యక్తి మళ్ళీ తిరిగి ప్రార్థన చేయగా భూమి మరి తన ఫలమిచ్చే విధంగా దేవుడు మరి ఆకాశం నుంచి వర్షాన్ని అనుగ్రహించాడు. అలాగే మరి యెహోషువ ప్రా యుద్ధం చేస్తున్నప్పుడు ఆయన దేవుని వైపు తన చేతులు ఎత్తి మరి సూర్యచంద్రుని నిలపమని ప్రార్థించినప్పుడు గిబియోనులోను అయ్యోలో లోయలోను సూర్యచంద్రుని ప్రభు నిలిపినట్లుగా దేవుని యొక్క వాక్యం మనకి సెలవిస్తాం. అంటే వారు సృష్టిని కూడా స్తంభింపజేశారు. భూమి మీద మన వంటి మనుషులైనటువంటి వారు వారు చేసిన ప్రార్థన బట్టి సృష్టిని స్తంభింపజేశారు. అంటే భూమి మీద ఏదైనా కార్యము జరగటం అయితే ఒక రకం, కానీ ఇక్కడ యెహోషువ ప్రార్థన వల్ల ఒక సృష్టి ఆ ఆగినట్టుగా మనం చూస్తా ఉన్నాం. అలాగే ఏలియా ప్రార్థన వల్ల మూడున్నర సంవత్సరాలు వర్షం అనేది భూమి మీద పడకుండా ఉన్నట్టుగా మనం చూస్తా ఉన్నాం. అంటే వారి యొక్క ప్రార్థన ఎలాంటి బలము కలిగి ఉన్నదో ఒక్కసారి చూడండి. అయితే వారికి ఏం పేరు పెట్టాడంటే అక్కడ నీతిమంతులు అని చెప్పాడు. దేవుని యొక్క చిత్తాన్ని నెరవేరుస్తూ, దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారంగా, దేవుని యొక్క కట్టడలను గైకొంటూ ఆయన చేత నడిపించబడే వారిని నీతిమంతులుగా మనము చెప్పవచ్చు. దేవుని బిడ్డలుగా మనం మన జీవితాల్లో ఆయన అంగీకరించడం ఒక ఎత్తు అయితే, ఆయన యొక్క మాట ప్రకారంగా, ఆయన యొక్క ఆలోచన ప్రకారంగా, ఆయన యొక్క చిత్త ప్రకారంగా మనం జీవించడం అనేది కూడా గొప్ప భాగ్యము. పరిశుద్ధ గ్రంథంలో మరి ఏలియా మరి దేవుని చేత నడిపించబడ్డాడు, దేవునికి లోబడ్డాడు. యెహోషువ దేవుని చేత నడిపించబడ్డాడు, దేవునికి లోబడ్డారు. వారి చేతులెత్తి ఆకాశం వైపు ప్రార్థన చేసినప్పుడు సృష్టి సహితము స్తంభించబడినట్లుగా మనం చూస్తున్నాం. అందుకే నీతిమంతుని ప్రార్థన ఆయన అంగీకరిస్తాడని, ఆ నీతిమంతుల యొక్క విజ్ఞాపన బహుబలము కలదై, ఆ మనపూర్వకమైనదై బహుబలము కలదై ఉండునని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. భూమి మీద ప్రార్థించే నరుడు ఉన్నప్పుడు ఆకాశమందు దాన్ని ఆలకించే దేవుడు ఉన్నాడు. అయితే ప్రార్థించే నరుడుగా ఉన్నటువంటి మనం మన జీవితాల్లో ఒకసారి దేవుని దృష్టికి మనం మనం సరి చేసుకోవాల్సిన వారమైన. ఇక్కడ ఈ యాకోబు రాసిన పత్రిక పదిహేను వచనంలో కూడా ఏమంటాడంటే కనుక, మరి ఆ ఒకరికొకరు మన పాపములు ఒప్పుకుని ఆ స్వస్థత పొందినట్లుగా ప్రార్థన చేయండి అంటాడు. అంటే దేవుని ఎదురుకి మనం వెళ్ళేటప్పుడు మనం మనం సరి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే సుంకరి పరిసయ్యుడు ఆయన దగ్గరకు వచ్చినప్పుడు సుంకరి యొక్క హృదయం ఒక రకంగా ఉంది, పరిసయ్యుడు యొక్క హృదయం ఒక రకంగా ఉంది. పరిసయ్యుడి హృదయం ఆయనకి ఏమాత్రం కూడా ఇష్టంగా లేదు. అక్కడ ఆయన మాట్లాడిన మాటను బట్టి, ఆయన చేసిన ప్రార్థన బట్టి దేవునికి ఆయన విరోధంగా మార్చబడ్డాడు అక్కడ. దాన్ని బట్టి ఆయన ప్రార్థన తోసివేయబడింది. కయీను హేబేలు అర్పణ తీసుకెళ్ళినప్పుడు కయీను యొక్క హృదయం ఆయన దృష్టికి ఏమాత్రం కూడా అనుకూలంగా లేదు. అందుకే ఆయన అర్పణ త్రోసివేయబడింది అక్కడ. ప్రియ దేవుని సంగమా, దేవుని ఎదురుకు మనం వెళ్ళేటప్పుడు మనం సమాధానపడి, ఒకవేళ ఎవరితోనైనా మనకు విరోధం ఉంటే వారితో మనం సమాధానపడి మనము ఆ దేవుని నీతిని పొందుకొని దేవుని యొక్క నీతి చేత మనం నడిపించబడుతూ ఆయన దృష్టికి మనం నీతిమంతులుగా మనం నడుస్తూ ఉంటూ ఉన్నప్పుడు దేవుని సముఖంలో లేదంటే మన అవసరతలు ఏది ఎక్కడ ఏ విధంగా మనం ఆయన అడిగినప్పటికీ కూడా ఆయన మనకి ఇవ్వగలిగిన దేవుడు. ఈ రోజు మనం చూస్తున్న వాక్యంలో మొదటి ఆలోచన ఏంటంటే కనుక నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరిస్తాడు. అంతకుముందు ఏం చెప్పాడు? భక్తిహీనులకు యెహోవా దూరస్తుడు. భక్తిహీనులకు యెహోవా దూరస్తుడు అంటే దేవుని చిత్తములో లేని వారు, లేదంటే దేవుని చిత్తానికి అనుకూలంగా ప్రవర్తించలేని వారు, ఆయన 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 యొక్క ఆ స్థితులు వారి యొక్క హృదయాల్లో అంటే ఆయనకు అనుకూలంగా లేని వారని మనం ఒక రకంగా చెప్పవచ్చు. ఆయనకు అనుకూలంగా లేని వారు ప్రార్థన చేసినప్పటికీ వారి ప్రార్థనకు ఆయన దూరంగా ఉంటాడు, వారి ప్రార్థన అంగీకరించకపోవచ్చు. కానీ ఇక్కడ మనం చూసినప్పుడు నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరిస్తాడు. ఆ విధంగా ఏలియా యొక్క ప్రార్థన గురించి యాకోబు రాసినప్పుడు నీతిమంతులు ప్రార్థన మనోపూర్వకమైనదే, అంటే మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా, అంటే ఆయన ఏదైతే ప్రార్థిస్తున్నాడో అది నెరవేరాలని కోరుకుంటున్నాడో అది కూడా హృదయపూర్వకంగా, ఏ యొక్క ఆ తన హృదయంలో ఏ విధమైనటువంటి స్వలాభం లేకుండా, ఏ విధమైనటువంటి తన సొంత ఆలోచన లేకుండా దేవుని యొక్క చిత్త ప్రకారంగా ఆయన ప్రార్థన చేసేవాడుగా ఉన్నాడు. ఆ విధంగా చేసినటువంటి ప్రార్థన దేవుడు తప్పనిసరిగా ఆలకిస్తాడు. ఆలకించడమే కాదు, దేవుని బిడ్డల కొరకు, దేవుని సంఘం కొరకు, దేవుని ప్రజల కొరకు, యాజకుల కొరకు ఎవరైతే మనపూర్వకంగా విజ్ఞాపన చేస్తారో వారి విజ్ఞాపన బలము కలది దేవుని యొక్క సన్నిధానంలో తప్పనిసరిగా కార్యాలు నెరవేర్చబడతాయి ప్రియ దేవుని సంఘం. కనుక ఈ ఉదయకాల సమయంలో మనము గమనించాలి, దేవుని యొక్క సన్నిధానంలో ప్రార్థించే మనం దేవుని నీతిని కలిగి ఆ నీతి ద్వారా మనం జీవిస్తూ, ఆ నీతిగా మనం జీవిస్తూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేసగలిగే స్థితి మన హృదయాల్లో ఉండాలి. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీకు వందనాలు. ఉదయకాల సమయంలో నీతిమంతుని ప్రార్థన మీరు ఆలకిస్తారని చెప్పారు తండ్రి. ఇదిగో ప్రభా, యోబు యథార్థవంతుడిగా నీతిమంతుడిగా ఉన్నాడు. ప్రభా, అన్ని కోల్పోయిన తర్వాత తండ్రి యోబుతో నువ్వు మాట్లాడుతూ, అయ్యా అలాగే తన స్నేహితులతో నువ్వు మాట్లాడుతూ, ఇదిగో నేను మీ ఆ అర్పణ నేను అంగీకరించను, ఇదిగో నా ఆ సేవకుడైన యోబు ద్వారా మాత్రమే నేను దాన్ని అంగీకరిస్తాను, నా నా సేవకుడు మాట్లాడినట్టుగా మీరు యుక్తంగా నా గురించి మాట్లాడేది, ఇదిగో మీరు వెళ్ళి అతని దగ్గర అర్పణ నా అతని ద్వారా అర్పించమని చెప్పినప్పుడు, ఇదిగో యోబు ద్వారా తన యొక్క అయా తండ్రి నాయన స్నేహితులు అర్పణ అర్పించినప్పుడు మీరు దాన్ని స్వీకరించారు యోబు ద్వారా. కారణం, యోబు నీ దృష్టికి నీతిమంతుడిగా ఉన్నాడు ప్రభు. ఎన్ని శ్రమలు వచ్చినప్పటికీ అతడు తన నీతిని కోల్పోలేదు నీ దృష్టికి ప్రభు. ఇదిగో మా జీవితాల్లో ప్రభు మేము నీ దగ్గర ప్రార్థన చేసేటప్పుడు మా హృదయం లాంటి స్థితి మాకు అనుగ్రహించి మీ నామాన్ని మహింపరచుకోమని, మా ప్రార్థన నువ్వు ఆలకించేవాడుగా అయా నాయన ప్రభు మమ్మల్ని మేము సరి చేసుకునే భాగ్యం దయచేయమని యేసు అడుగుతున్నాను తండ్రి. ఆమేన్.